ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో వీరః శక్తిమతాం శ్రేష్ఠ అనే రెండు నామాలు ఉన్నాయి. పరమాత్మ అత్యంత శక్తిమంతుడు, పరాక్రమవంతుడు, అజేయుడు కాబట్టి అతడిని వీరహ అని అన్నారు. అలాగే ఈ సమస్త విశ్వములో కూడా ఎంతోమంది శక్తి సంపన్నులు ఉన్నా కూడా పరమాత్మ తన యొక్క ధర్మ రక్షణ అలాగే సత్యవాక్ పరిపాలనల కారణంగా ఈ విశ్వమునంతటిలోనూ అత్యంత శక్తిమంతుడు అయ్యాడు. బాల్యంలోనే విశ్వామిత్రుని యాగరక్షణకు సహాయముగా వెళ్ళి ధర్మాచరణ విషయంలోనూ, అలాగే తండ్రికిచ్చిన మాటను నిలబెట్టడానికి అరణ్యవాసము చేసినా కూడా, అలాగే అధర్మపరుడైన రావణాసురుని వధించడంలో కూడా ఇతని యొక్క ఉత్తమమైన శక్తిమత్వము కనబడుతుంది. అందుకని అతన్ని శక్తిమతాం శ్రేష్ఠ అని కూడా అన్నారు. స్వస్తి.